Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో intermediate first year zoology point of వ్యూలో 60 out of 60 కోసం 15 days preparation plan. అంటే మీరు 8 marks, 4 marks, 2 marks ఏ ప్యాటర్న్లో చదివితే మీరు బెస్ట్గా అంటే బెటర్గా స్కోర్ చేయగలుగుతారనేది మనం ఈ వీడియో డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తాను ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ యాక్టివేట్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం, intermediate first year zoology point of వచ్చేసరికి మనకి 15 డేస్లో మనం అంటే 8 marks, 4 marks, 2 marks ఎలా ప్రిపేర్ అవుతారని చెప్తాను ఇక్కడ చూడండి. సో డే 1 వచ్చేసరికి మనం ఫస్ట్ ఎస్ఎస్ మీద ఫోకస్ చేస్తే మీరు ఎస్ఎస్ చదవాల్సింది యాంటమిస్టలైట్ గా ప్లాస్మోడియం వైవాక్స్ మ్యాన్ ఒకటి, ప్లాస్మోడియం వైవాక్స్ మస్కిటో ఒకటి, లైఫ్ సైకిల్స్ ఉంటాయి. ఇక్కడ మనకి 3 ఎస్ఎస్ నేను డే 1కి ఇచ్చాను. ఆల్రెడీ ఇదివరకు మీరు చదివి ఉంటారు బాగానే. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ కూడా ఎస్ఏలు. మ్యాక్సిమం మూడింటిలోంచి ఎక్కువ మనకు ఒకటి రిపీట్ అవుతుంటుంది కాబట్టి ఆ మూడింటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. మరి డే 2కి వచ్చేసరికి ఆస్కారిస్ లైఫ్ సైకిల్ ఒకటి, ఒక లైఫ్ సైకిల్ ఒకటి, రెండు ఉంటాయి ఇక్కడ. ఈ రెండింటిని నెక్స్ట్ డే ఫోకస్ చేసి ఇంకా ఇందులో ఏమైనా ఇబ్బందులు అటు ఇటుగా ఉంటే అవి రివిజన్ ఏదైతే ఉందో డే 3 రివిజన్ లో మీరు అన్ని ఎస్ఏలు చూడకుండా రాసే ప్రయత్నం అయితే చేయండి అన్ని. సో ఈ రివిజన్ లో ఖచ్చితంగా చూడకుండా రాస్తే మీకు ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందని మీకు ఒక ఐడియా వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని మీరు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మీరు రెక్టిఫై చేయడానికి యూజ్ అవుతుంది. మరి డే 4కి వస్తే ఇక్కడ మనకి ఏదైతే 6th యూనిట్లో ఉన్నటువంటి ఎస్ఎస్ కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ 7th unit cockroach సంబంధించి వచ్చేసరికి డైజెస్ట్ సిస్టమ్ ఒకటి, బ్లడ్ సర్క్యులేషన్ సిస్టమ్ ఒకటి, ఈ రెండు ఎక్కువ సార్లు రిపీట్ అవుతున్నటువంటి కోర్సు కాబట్టి అవి మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. నెక్స్ట్ కాక్రోచ్ సంబంధించి రెస్పిరేటరీ సిస్టమ్ ఉంటుంది, ఇది కూడా ఇంపార్టెంటే. సో ఈ మూడు కూడా మీరు నెక్స్ట్ 4-5 డేస్ లో మీరు చదివి ఇంక ఇందులో ఏమైనా ఇబ్బందులు ఉంటే 2 రోజుల్లోనూ అవి రివిజన్లో ఏదైతే ఉందో మరి చూడకుండా రాసే ప్రయత్నం చేయండి. ఏమైనా ఇబ్బందులు ఉంటే అటు ఇటుగా మీరు చదవండి అది. సో దీంతో మనకి డే 6 కంప్లీట్ అయ్యేసరికి మీరు ఎస్ఎస్ అనేది కంప్లీట్ చేసుకుంటారు 6 డేస్ లో. సో ఈ 6 డేస్ లో నేను చెప్పినటువంటి ప్యాటర్న్ లోనే మీరు చదివే ప్రయత్నం అయితే మాత్రం చేయండి. నెక్స్ట్ యూనిట్ డే 7కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ 1 ఒకటి, 2 ఒకటి. ఇక్కడ 4 మార్క్స్ అనేవి మ్యాక్సిమం చూడండి, ప్రతి చాప్టర్ నుంచి ఒక్కొక్క 4 మార్క్స్ అంటే 8 యూనిట్స్ ఉంటాయి కాబట్టి 8 యూనిట్స్ నుంచి 8 4 ఒక్కొక్కదానికి ఒక్కొక్క 4 మార్క్స్ రావచ్చు కాబట్టి ఒక రోజులో 2 యూనిట్స్ మీరు ప్రిపేర్ అవ్వండి. డే 7 వచ్చేసరికి 1, 2 లో ఉన్నట్టు 4 మార్క్స్ ప్రిపేర్ అవ్వండి. డే 8కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ 3, 4 లో ఉన్నటువంటి 4 మార్క్స్. సో దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ లిస్ట్ కూడా మీకు ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను చూడండి. లేదనుకుంటే మళ్ళీ మీకు వీడియో చేయడానికి కింద కామెంట్ చేయండి, కామెంట్ చేసి దాన్ని బట్టి చేస్తాను. అలాగే అదేవిధంగా ఈ 4 మార్క్స్ 8 మార్క్స్ లో ఏమైనా సరే 2 మార్క్స్ ఏమైనా చాప్టర్స్ కానీ మీకు కావాలనుకుంటే అవి కూడా కింద కామెంట్ చేయండి.
ఎక్కువ కామెంట్ వచ్చిన వాటిని నేను ఖచ్చితంగా ఆ వీడియో అయితే మాత్రం చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి డే 9 వచ్చేసరికి 1 2 3 4 ఏవైతే ఉన్నాయి ఈ 4 చాప్టర్లో ఉన్నటువంటి 4 మార్క్స్ ఒకసారి ఆ రోజు రివిజన్ చేయండి. రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్ వదిలేస్తే మళ్ళీ మీరు మర్చిపోతారు, గుర్తుపెట్టుకోండి. అందుకని 2 డేస్ 2 డేస్ ఒకసారి రివిజన్ అయితే మాత్రం నేను ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ డే 10కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ 5 అలాగే యూనిట్ నెంబర్ 6 పాయింట్ ఆఫ్ 4 మార్క్స్ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. డే 11కి వస్తే యూనిట్ నెంబర్ 7, ఈ 7 లో మనకి డయాగ్రామ్స్ 3 డయాగ్రామ్స్ ఉంటాయి కాక్రోచ్ పాయింట్ ఆఫ్ లో. సో మౌత్ పార్ట్స్ ఒకటి, ఒమటీడియం ఒకటి, సలైవరీ ఆపరేటర్స్ ఒకటి. సో ఈ 3 డయాగ్రామ్ కూడా ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఆ యూనిట్ నెంబర్ 8 సంబంధించిన 4 మార్క్స్ కూడా మీరు ప్రిపేర్ అవ్వండి. సో ఇది మనకి దీంతో మనకి ఏమవుతుందంటే డే 12 వచ్చేసరికి రివిజన్ ఏవైతే డే 10 11 ఉందో అది మీరు రివైజ్ చేసుకుంటారు. సో దీంతో మనకి ఏంటంటే రివిజన్ 4 మార్క్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి. 12 డేస్ అయ్యేసరికి మీకు మాక్సిమం 8 మార్క్స్ 4 మార్క్స్ కూడా కవర్ అవుతాయి. నెక్స్ట్ 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లోకి వస్తే డే 13కి వచ్చేసరికి ఇక్కడ నేను చూడండి ఓవరాల్ గా మనకి 8 ఉంటాయి. సో 8 లోను మనకి వచ్చేసరికి ఏమవుతుందంటే 8 యూనిట్స్ లోను first second unit, third fifth unit ఈ రెండు చాలా ఇంపార్టెంట్. సెకండ్ యూనిట్ నుంచి మనకి 3 2 మార్క్స్ వస్తాయి. యూనిట్ నెంబర్ 5 నుంచి 2 2 మార్క్స్ వస్తాయి. ఇక్కడికే మీకు ఆఫ్ అయిపోయింది చూడండి. అంటే 10 2 మార్క్స్ 5 2 మార్క్స్ ఈ రెండు చాప్టర్స్ నుంచి మీకు కవర్ అవడం జరుగుతుంది. కాబట్టి రెండు చాప్టర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి 2 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో. నెక్స్ట్ యూనిట్ నెంబర్ 1 అదేవిధంగా 3 ఈ రెండు 2 మార్క్స్ కూడా డే 13 లోనే ఫినిష్ చేయడానికి మాక్సిమం ట్రై చేయండి. లేదు ఏమైనా మిస్ అయితే నెక్స్ట్ డేకి మీరు ఫార్వర్డ్ చేసుకున్న ప్రాబ్లం లేదు. అలాగే డే 14కి వచ్చేసరికి యూనిట్ నెంబర్ 6 వచ్చేసరికి యూనిట్ నెంబర్ 4 ఒకటి, యూనిట్ నెంబర్ 6 ఒకటి, యూనిట్ నెంబర్ 8 ఒకటి. యూనిట్ నెంబర్ 7 నుంచి అయితే కాక్రోచ్ నుంచి అయితే మీకు ఎట్టి పరిస్థితులు కూడా 2 మార్క్స్ రావు కాబట్టి నేను అది మనం స్కిప్ చేయడం జరిగింది. సో ఈ మూడు దీని నుంచి 3, దీని నుంచి 2, మొత్తం ఇక్కడ 5 అవుతున్నాయి. 6 7 8 9 10 10 2 మార్క్స్ ఈ రకంగా రావడం జరుగుతుంది. సో ఈ 2 మార్క్స్ పాయింట్ ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా డే 15 ఏదైతే ఉందో రివిజన్ ప్లాన్ లో మీరు అది కంప్లీట్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి రివైజ్ చేయండి అన్ని కూడా. 2 మార్క్స్ చాలా ఇంపార్టెంట్. 60 out of 60 మీరు స్కోర్ చేయడానికి ఖచ్చితంగా 2 మార్క్స్ లో ఏ ఒక 2 మార్క్స్ వదలకుండా చదవగలిగితే మీరు 60 out of 60 అయితే మీరు గెయిన్ చేయగలుగుతారు. అదేవిధంగా జువాలజీ పాయింట్ లో డయాగ్రామ్స్ చాలా ఇంపార్టెంట్. డయాగ్రామ్స్ ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేయండి. డయాగ్రామ్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రతి డయాగ్రామ్ కి లేబులింగ్ ఉండాలి, కింద నేమ్ ఉండాలి, ఇవన్నీ కూడా మీరు జాగ్రత్త చూసుకోండి. సో అదేవిధంగా మనకి 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో డయాగ్రామ్ ఉంటుంది, ఎస్ఎల్ పాయింట్ డయాగ్రామ్స్ ఉంటాయి, 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో డయాగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి మాక్సిమం డయాగ్రామ్స్ మీద కూడా మీరు ఫోకస్, దానికి కూడా మార్క్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సో నీట్ గా పేపర్ ప్రెజెంటేషన్ చేయండి, డయాగ్రామ్స్ కూడా నీట్ గా పెన్సిల్ తో వేయండి. సో ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేయండి. ఇవన్నీ కూడా మీరు ఫాలో అయితే ఖచ్చితంగా మీకు 60 out of 60 chance వచ్చే ఛాన్స్ అయితే మాత్రం 100% ఉంటుంది. ఈ వీడియో మీకు ఎంతకంత హెల్ప్ అవుతుంది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.